New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Welcome to Kiran T V. నిన్న మనం అనుకున్నట్లే ఈరోజు ట్రైలర్ రిలీజ్ అయింది. వ్యూస్ దూసుకెళ్తోంది యూట్యూబ్లో, యూట్యూబ్ షేక్ చేస్తుంది. నిన్న ట్రైలర్ సుజిత్ రెడీ కాలేదన్నా కూడా పవన్ కళ్యాణ్ డిఏ కాకుండా కూడా ప్రదర్శింపజేశాడు, ప్రేక్షకులు ఎంజాయ్ చేశారు. దాని గురించి మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు.
ఉన్నారు.
సార్ని అడిగి విశేషాలు కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ట్రైలర్ ఓజీ రిలీజ్ అయింది, దుమ్ము దులుపుతుంది సార్, దూసుకెళ్తుంది వ్యూస్.
దుమ్ము దులుపటం మామూలు కాదు. అసలు లాస్ట్కి అందరు కింద కామెంట్స్ పవన్ కళ్యాణ్ ఓజస్ గంభీర ఓజస్ గంభీర అని ఆయనంత ఎనర్జెటిక్గా మాట్లాడడం అనేది అసలు ఈ మధ్యకాలంలో అసలు ఎక్కడ ఏ సినిమాలోనూ అసలు ఎక్కడా చూడలేం మనం.
ట్రైలర్ చివరిలో అసలు మూడు సార్లు ఓజస్ గంభీర్
పవర్ ప్యాక్డ్ అనమాట, కంప్లీట్లీ పవర్ ప్యాక్డ్. ఆ పవర్ ప్లా పవర్ బ్లాస్ట్ అయినట్టు ఉంటుంది లాస్ట్కి. ఆ ట్రైలర్ పవర్ ప్యాక్డ్, ఎండింగ్లో మాత్రం అది కంప్లీట్గా బ్లాస్ట్ చేసినట్టుగా చేసి, సో నిజంగా hats off to the director as well as Pawan Kalyan గారు, యాజ్ వెల్ యాజ్ తమన్ గారు.
తమన్
నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు నేను కాదు స్టార్ వాళ్ళిద్దరూ అని చెప్పారు. కానీ అసలు ఈయన చేసిన ఎనర్జీ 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 స్క్రీన్ మొత్తం నాకు ఎనర్జీ కనపడింది. అసలు I wish I could see this trailer on big screen, but why we missed it.
ఆ లుక్ ఏంటి sir, Look అసలు అది eighties look and costumes కానీ అసలు రేంజ్ ఉంది సినిమా.
It is look ఉంది, కాస్ట్యూమ్స్.
కానీ ఈ రోజే చూసేయాలా అనంత ఇదిగా ఉంది. కానీ ట్వంటీ ఫిఫ్త్ వరకు ఆక తప్పదు.
<laughs> అవును సార్.
ఎవరు సార్ సత్యమూర్తి ట్రైలర్లో? అది చాలా కన్ఫ్యూజన్గా ఇంట్రెస్ట్ క్రియేట్ చేశాడు.
సత్య దాదా, Satya Dada is none other than Prakash Raj గారు.
Interest ఓ
అయితే యాక్చువల్గా నేను అనుకోవడం ఏంటంటే ట్రైలర్ చూసిన తర్వాత ప్రకాష్ రాజ్ గారు యాంటాగనిస్ట్గా ఉంటారేమో అనుకున్నా నేను, బట్ నెగిటివ్ రోల్లో ఉంటారేమో అనుకున్నా. కానీ ప్రకాష్ రాజ్ గారి గురించే ఓజీని దింపుతున్నారు. అంటే ఎవరు అతనా అతనా అని చెప్పి వాళ్ళు అడగటం, ఎస్ అని చెప్పి శ్రీయారెడ్డి గారు నవ్వటం, వీళ్ళందరిది పాజిటివ్ క్యారెక్టర్స్. అంటే పవన్ కళ్యాణ్ గారికి ఫర్గా ఉండే క్యారెక్టర్స్ అని నాకు అర్థమైంది.
ఓకే
అతని కంప్లీట్గా తన టార్గెట్ కానీ, పైన నిన్న ఓషి ఓ ఓషి అని చదివారు కదా పోయము, ఆ టార్గెట్ కూడా కంప్లీట్గా ఇమ్రాన్ హష్మి ఎవరైతే ఓమి క్యారెక్టర్ చేస్తున్నాడో ఇమ్రాన్ హష్మి మీదే అతని ఫుల్ ఫోకస్ టార్గెట్ ఉంది. ఎందుకు ఓజస్ తన గురువుని చంపారు కాబట్టి గంభీర వచ్చి ఓజస్ ఆల్రెడీ బొంబాయిని ఏలి ఆయన వెళ్ళిపోయాడు, మళ్ళీ కంబ్యాక్ వస్తున్నాడా ఓజియా అతనేనా అనేది ఆ ఎలివేషన్స్ చాలా అద్భుతంగా అనిపించాయి నాకు. అంటే చాలామంది ఇలా చూసి చెప్తారు, ఇలా చూసి చెప్పాలి లేదనేది నాకు నిజంగానే తెలీదు, బట్ చూడకుండానే మనం ట్రై చేద్దాం. ఇమ్రాన్ హష్మి గారి లుక్ కూడా, అంటే మనకి ప్రొటాగనిస్ట్ అంటే హీరోతో పాటు విలన్ని కూడా ఎస్టాబ్లిష్ చేస్తే ఎలా ఉంటుంది, అద్భుతమైన ఎస్టాబ్లిష్మెంట్ ఇచ్చి దాన్ని మించి మన హీరో ఉంటాడు అనేది కూడా ఒక కిక్ ఇచ్చే స్క్రీన్ ప్లే.
అవును అవును
అదే స్క్రీన్ ప్లేని సుజిత్ గారు కూడా ఫాలో అయ్యారేమో రాజమౌళి స్టైల్లో చాలా టాప్ లెవెల్లో చూపెట్టి ఓమిని కూడా ఎక్కడ తక్కువ చేయలే. ఓమిని ఎదుర్కొంటున్న ఓజీ కదా, ఓ ఓజస్ గంభీర ఓజస్ గంభీర అని ఆయన అంత ఫెరోషియస్గా వస్తున్నాడు అని అంటే బ్యాక్గ్రౌండ్ ఏముంటుంది అనేది.
అవును అవును. దాని బ్యాక్గ్రౌండ్ సంగతులు ఏమున్నాయో తెలియదు.
అండ్ వాళ్ళని కంప్లీట్గా దాంతో కటానానా కటానాతోటి యా యా మొత్తం కంప్లీట్గా నరుక్కుంటూ వెళ్ళడం, అది తీసుకెళ్ళి కంప్లీట్ యాక్షన్ ప్యాక్డ్ అయితే నాకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ యాక్షనే కనపడిందండి దీని లోపల.
కఠానా కటారానా ఏదో సమ్ కత్తి.
యాక్షను, ఆయన స్టైలు, స్వాగ్ పవన్ కళ్యాణ్ గారిది కంప్లీట్గా ఇచ్చారు.
విలన్ లుక్ వాళ్ళంతా ఎవ్రీథింగ్ న్యూ ఫ్రెష్ ఉంది.
విలన్ లుక్ కూడా ఇచ్చారు. శ్రీయారెడ్డిని పరిచయం చేశారు, ప్రియాంకని పరిచయం చేశారు. అండ్ ఒక సడన్గా ఒక చిన్న సాఫ్ట్ క్యారెక్టర్లో పవన్ కళ్యాణ్ గారు జస్ట్ ఇట్లా ఒక లుక్, ఇట్లా సైడ్ లుక్లో మనకి లెఫ్ట్ సైడ్ కెమెరా వైపు, అంటే అక్కడ ఉన్న ఆబ్జెక్టివ్ మేబీ ప్రియాంక కావచ్చు, అటువైపు చూడటం, ఆయన వెళ్ళే ముందు అనమాట, నేను ఇంకా మళ్ళీ ముంబై వెళ్ళాలి తప్పదు, ఆ ముంబై వెళ్తే నేను వెళ్తే కానీ నాకు తప్పదన్న పాయింట్లో ఇది అంతా తీసుకుంటూ వస్తున్నారు.
మళ్ళీ
సో నాకు అర్థమైన విషయం ఏంటంటే సేమ్ ఒక విలన్ అంటే అక్కడ రక్షించడానికి ఒక రక్షకుల్లాగా ఈయన వెళ్తున్నాడు. ఫస్ట్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనుకున్నాం కదా, is a gangster Ojas Gambhira, no doubt.
Gangster character
దానిలో వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మనకి సమ్ కైండ్ ఆఫ్ భాషా సినిమా చూసాము, అంతకుముందు చాలా మూవీస్లో చూసాము, దాన్ని మించి ఉండబోతుంది నో డౌట్. పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో ఆయనే చెప్పారు నిన్న, నాకు ఖుషి చేసేటప్పుడు ప్రీ రిలీజ్ అప్పుడు కానీ సినిమాలు అప్పుడు చేసేటప్పుడు ఇంత ఓవరాల్ బజ్ క్రియేట్ అయింది, ఇప్పుడు మళ్ళీ ఓజీకి నేను అంత వైబ్రెంట్ ఆ వైబ్రేషన్స్ నేను I can feel it అని చెప్పి చెప్పారు. So this is all about trailer.
Sir
మీకేం నచ్చింది ట్రైలర్లో?
సార్ నాకు అర్థం అంటే నిన్న ప్రీ రిలీజ్లో పవన్ కళ్యాణ్ గారు జపనీస్లో మంచి డైలాగు కవిత లాంటిది చెప్పారు.
ఓషియో ఓషి,
కానీ ఎక్కడ జపనీ బ్యాక్గ్రౌండ్ ఇది ఒక్క షాట్ కూడా వేయలేదే, ఏంటి అంత సీక్రెట్ ఏం దాగుంది జపనీస్ బ్యాక్గ్రౌండ్ అనేది?
ఆహా ఓకే,
చాలా సినిమా పైన ఫుల్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తాను సార్. మామూలుగానే మేకింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇప్పటి వరకు తెలుగు సినిమాస్లో మేకింగ్ వేరే, పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఇంకా స్టైలిష్ సార్. ఆయన ఇరవై ఐదు సినిమాలు తర్వాత ఇంత స్టైలిష్ మేకింగ్ నేను ఎప్పుడు చూడలేదు అసలు.
కరెక్టే. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి ప్యాంట్స్ షర్ట్స్ కూడా మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి,
ట్రెండ్ అవుతుంది, ప్యాంట్స్ షర్ట్స్ ఆయనకు సెట్ అయింది సార్, బాగా సెట్ అయింది.
ఆయనకి సెట్ అయింది కరెక్ట్. మీరు అన్నట్టు జపనీస్ దానిలో అంటే అక్కడ నేపథ్యం ఎలా స్క్రీన్ ఎలా తీసుకున్నారు, అక్కడికి వెళ్ళి కొన్ని పార్ట్స్ షూట్ చేశారా? అయితే మనకి ఇక్కడ అబ్జర్వ్ చేశారా ఓజస్ ఎవరు అనేది ఇంతవరకు రివీల్ చేయలే, ఓజస్ని అయితే రివీల్ చేయలేదు నాకు తెలిసి.
అవును
సో ఓజస్ని చంపిన పర్సన్ని ఎత్తుక్కుంటూ రావడము, తర్వాత అక్కడ ఇక్కడ ఉన్న మాఫియా మొత్తం సత్యదాదా వైపు చూస్తున్నాయి అనగానే వాళ్ళకి కూడా ప్రొటెక్ట్ చేయడానికి వస్తున్న ఒక ప్రొటెక్టర్ లాగా, ఒక కమాండో లాగా, తను మళ్ళా అంటే గ్యాంగ్స్టర్ లాగా వార్ చేయటానికి లేకపోతే మాఫియా చేయటానికో కాదు, రక్షించడానికి వస్తున్నాడన్న పాయింట్ని చాలా క్లియర్ కట్గా ఎస్టాబ్లిష్ చేశారు సుజీత్ గారు.
సార్. డైరెక్టర్ సుజిత్ గారు సెకండ్ హాఫ్ను మాత్రం డీల్ చేసింటే కరెక్ట్గా ఈ సినిమా ఇండస్ట్రీ రికార్డు ఎక్కడికో ఎక్కడికి వెళ్తున్నా కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము సార్.
అవును
సెకండ్ ఇప్పుడు ఎందుకంటే ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాలో సెకండ్ హాఫ్ ఫెయిల్ అవుతున్నాయి చాలా. సెకండ్ హాఫ్ని కొంచెం మళ్ళీ సినిమాలు తెలీదు, ఈ సినిమాలో కూడా సెకండ్ హాఫ్ని కూర్చోబెడితే స్మాష్ ఇంకా.
అవును, నో డౌట్ సార్. ఎందుకంటే మీకు ఇంత హైప్ తీసుకొచ్చారు, ఇంత శ్రద్ధ తీసుకున్నారు, దగ్గర దగ్గర two two and half years నుండి జరుగుతున్న ప్రాజెక్ట్ ఇది.
అవును అవును
అన్ని రకాలుగా అంత వైబ్రేషన్స్ సృష్టించింది మొత్తం ఫ్యాన్స్లో కానీ నార్మల్ పీపుల్లో కానీ అంటే it is absolutely no doubt it is going to create blockbuster records and it will erase all old records also.
Yes
కొన్ని కొన్ని అయితే డెఫినెట్గా రికార్డ్స్ని తుడిచిపెట్టేస్తుంది. ఆల్రెడీ మనం చూస్తున్నాం, కొన్ని రిలీజ్ అవ్వకముందే రికార్డ్స్ సృష్టించిన సినిమాలు చాలా తక్కువ ఉంటాయి. ప్రీ బిజినెస్ కావచ్చు లేకపోతే ఓవర్సీస్లో కావచ్చు.
అవును
ఇప్పుడు దాకా నాకు అందిన సమాచారం త్రీ హండ్రెడ్ క్రోర్స్
బా
ఇప్పుడు దాకా. అంటే దగ్గర దగ్గర U S A only U S A ten crores sir, ten crores only tickets దాని మీద ఆల్రెడీ నిన్నటి నుండి టికెట్ బుకింగ్స్ కూడా మొదలైపోయాయి.
ఆల్రెడీ ఇదే
So it is absolutely record breaking movie, దానిలో నో డౌట్. ట్రైలర్ కూడా very very promising and very very stylish as expected. ఎంతవరకు మీకు ఆ ఫ్రిక్షన్ చూపించాలి, తర్వాత ఒక ఇద్దరి మధ్యలో ఏదైతే ఉంటుందో ఆ సంఘర్షణ అనేది చూపెట్టాలి. పైగా ఇందులోపల మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఆయన పాత్ర లోపల కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయారు. కంప్లీట్లీ ఆయన ఆ ఓజీని అడాప్ట్ చేసుకున్న తీరు కానీ, ఆ ఓజీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కాదు అక్కడ మనకు కనిపించేది, ఓజస్ గంభీర్ ఆన్ స్క్రీన్ మనకు కనిపెట్టేది కనిపించేది. ఎందుకంటే మనకు పవన్ కళ్యాణ్ గారు అనగానే ఇప్పుడు అసెంబ్లీలో వైట్ అండ్ వైట్ వేసుకొని ఇలా కూర్చున్న డిప్యూటీ సీఎం గుర్తొస్తారు కదా, కానీ ఓజీ మాత్రం కంప్లీట్లీ వేరు, ఓజస్ గంభీర వేరు, ఆ లుక్ వేరు, స్వాగ్ వేరు, స్టైల్ వేరు.
సినిమా సినిమా లుక్ వేరు సార్. పవన్ కళ్యాణ్ గారు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఆయన జీ ఆయన మైండ్ సెట్ వేరు, అక్కడికి వెళ్ళిపోతారు.
ఆయన ఒరిజినల్ అది.
ఇక్కడికి ఈ సినిమా లోకంలోకి రావడానికి ఆయన కష్టంగా ఉంది ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే, ఎందుకంటే అట్లున్నాడు సరే.
అవును సార్, కరెక్ట్.
ఓవరాల్గా ఇరవై ఐదో తేదీ సినిమా చూద్దాం సార్.
మీరే చూపెట్టాలి.
తప్పకుండా సార్.
హరిహర వీరమల్లు కొన్ని కారణాల వల్ల మీరు నాకు చూపెట్టలేకపోయారు.
<laughs> కానీ ఒకటి సార్, మనం పవన్ కళ్యాణ్ గారిని కలిసి వచ్చాము.
ఈసారి మాత్రం మీరు ఆ, ఉమ్, కలిసి వచ్చాం.
హరిహర వీరమల్లు రేపు ఎల్లుండి రిలీజ్ అవుతుండగా ఆయన మనం కలిసి వచ్చాము, ఫోటోలు దిగాము.
అది అవును, మీట్ అయ్యి వచ్చాం, ఫోటో దిగాం. అవును,
వీలైతే మా ఎడిటర్ గారు కొంచెం వీలైతే వెయ్యండి, మనం ఆయన ఆయనకి ఆల్ the best, సార్ని కలిసి వచ్చిన photos.
సార్ని కలిసి వచ్చినవి. అవును,
So we will meet with O Gs ఐమాక్స్లో చూసి మన ఫస్ట్ రివ్యూ మ్యాక్సిమం ఇక మైన్యూట్ డీటెయిలింగ్ రివ్యూ ఇవ్వడానికి మనం ట్రై చేద్దాం.
IMAX theatre స్పాట్ రివ్యూ ఇవ్వడానికి ట్రై చేద్దాం సార్.
స్పాట్ రివ్యూ ఇవ్వడానికి కూడా ట్రై చేద్దాం.
తప్పకుండా సార్. నమస్తే.